హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. మాకైతే ఎండలు అయితే కాస్తానమాట. ఇంకా వర్షాలు అయితే అస్సలు రాలేదు. ఈ చాలా గొర్రెలకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా గొర్రెలు అయితే గిన వర్షాలు అయితే ఎక్కువైనాయి కాబట్టి ఇంక ఇంటికాడైతే తోలుకుందాం అనేసి ఇంటికాడైతే తోలేసినాం అనమాట. ఈ మధ్య అయితే ఇంకా రప్ప మారుద్దాం అనుకున్నాము, వానలు అయితే రాలేదు కాబట్టి తావరప్పం అయితే వేద్దాం అనుకున్నాము. కానీ ఇప్పుడైతే టమోటా పెడుతున్నాం కాబట్టి ఇంకా టమోటాల పక్క తోటలో అయితే నాడ గొర్రెలు అయితే తోలుదాం అనుకున్నాము. టమోటా పక్కన ఇంకా మొక్కజొన్న అయితే పెట్టుకున్నారనమాట. ఆ మొక్కజొన్నలే పోతాయనేసి పొద్దున్నే అయితే ఎవరు ఒకరు కానీ ఇద్దరు కానీ గొర్రెల కాడ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంకా ఇప్పుడు టమోటాలు నాటుతున్నాం కాబట్టి టమోటాలు అయితే మనము నాటినప్పుడు రేట్లు తక్కువ అయిపోతున్నాయి. రైతుల పరిస్థితి అయితే ఇట్లుందనమాట. ఇంకా గో టమోటాలు అయితే రేట్లు ఎక్కువైనప్పుడు మనము మన తోటలో టమోటాలు కాయవు. టమోటాలు తక్కువ ఉన్నప్పుడు రేట్లు అయితే ఎక్కువైతే ఇదైతే కొంచెం లాటరీ ఉన్నట్లు అనమాట. రైతులకైతే ఇట్లుంది. ఇంకా మొక్కజొన్న అయితే ఇంకా అదైతే మామూలు రేటే రెండు వేలు రెండు వేల ఇరవై ముప్పై అట్లుంటుంది అంతే అనమాట. ఇంకా వేరే వాళ్ళు మనం తీసుకునే మనం అమ్మేసే వాళ్ళైతే వాళ్ళకి కొంచెం లాభం ఉండాలి కాబట్టి వాళ్ళు మన దగ్గర కొంచెం తక్కువగానే తీసుకుంటారు. తీసుకొని వాళ్ళైతే అమ్ముకుంటారనమాట. కానీ రేట్లు వచ్చినప్పుడు అంటే మనం మన ఇంట్లో నిలువ ఉంచుకునే కాదు కాబట్టి ఇంకా మనం ఇచ్చేస్తాం కాబట్టి వాళ్ళైతే ఆ బస్తాలు అట్లనే పెట్టుకొని వాళ్ళకైతే ఇంకా అదే వ్యాపారాలే ఉంటుంది. ఇంకా వాళ్ళైతే కొంచెం రేట్ ఎక్కువైనప్పుడు అట్లయితే అమ్ముకుంటారు అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మనకైతే గొర్రెలకి మేత తప్ప దాంట్లోకి మొక్కజొన్నలు ఎన్ని గొర్రెలకైతే మొక్కజొన్నలు సప్ప అవంతా వేసేకి కాదు కాబట్టి మన తోటలో ఏమైనా టమోటా కోయలు మొక్కజొన్న కోయలు ఇట్లా అయినప్పుడు అయితే కోయలు మేపుతాం. మళ్ళీ మనమైతే వేరే వాళ్ళతో కొయ్యి కూడా తీసుకొని ఇంకా మేపుకుంటాం అన్నమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.